సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సిక్స్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు, thirty seven rupees. Pencil beans ముప్పై ఎనిమిది రూపాయలు, thirty eight rupees. White beans ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. మిర్చి అన్ని మండీలలోనూ ఎక్కువగా నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒకటి రెండు చోట్ల మాత్రం నలభై నాలుగు రూపాయలు టాప్ రేట్ పలికింది, forty rupees and also rarely forty four rupees. బీరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఒక్క రూపాయి, ట్వంటీ వన్ రూపీ. పన్నీర్ కాకరకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. సొరకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల మధ్యలో టాప్ రేట్ పలికాయి, between twenty and twenty five rupees. వరి వంకాయలు బ్లూ వరి పది రూపాయలు, టెన్ రూపీస్. పచ్చవరి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, eighteen K G bag three hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు, thirty five K G bag ninety rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G ఇరవై రెండు అలాగే ఇరవై మూడు రూపాయలు, twenty two and also twenty three rupees.